Hi, welcome to UrChoice Computer Education. ఈ వీడియోలో టాలీ ప్రైమ్లో కంపెనీ ఎలా క్రియేట్ చేయాలి అనేది డిస్కస్ చేద్దాం. సో ముందుగా company creation in Tally Prime. So Tally ప్రైమ్లో company create చేయాలి అంటే ముందు టాలీ ప్రైమ్ ఓపెన్ చేయాలి. సో టాలీ ప్రైమ్ ఓపెన్ చేయటం, మనం డెస్క్టాప్ మీద టాలీ ప్రైమ్ ఐకాన్ మీద డబుల్ క్లిక్ చేసినట్లయితే సో టాలీ ప్రైమ్ విండో అయితే ఓపెన్ అవుతుంది. So Tally Prime window open చేసిన తర్వాత అందులో కంపెనీ మెనూ ఉంటుంది. ఆ కంపెనీ మెనూ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో జనరల్గా టాలీ ప్రైమ్ ఓపెన్ చేసినప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ కంపెనీ ఉంటే ఈ విధంగా ఆ కంపెనీ మరియు గేట్వే ఆఫ్ టాలీ మెనూ అనేది డిస్ప్లే అవుతుంది. ఒకవేళ కొత్తగా ఇన్స్టాల్ చేసి ఉన్నట్లయితే ఇటువంటివి ఏమీ డిస్ప్లే అవ్వవు. లిస్ట్ ఆఫ్ కంపెనీస్ అనే ఒక లిస్ట్ వస్తుంది. అందులో మన క్రియేట్ కంపెనీ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, కంపెనీ అనే మెనూ మీద క్లిక్ చేసి క్రియేట్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే ఈ విధంగా కంపెనీ క్రియేషన్ స్క్రీన్ అయితే వస్తుంది. సో మీరు చూస్తున్నారు కదా, టాలీ ప్రైమ్ విండో ఓపెన్ చేసాము. అందులో క్లిక్ ఆన్ కంపెనీ ఆప్షన్, ఇక్కడ కంపెనీ ఆప్షన్ ఉంది. అక్కడ మనం క్లిక్ చేసినట్లయితే వెంటనే ఒక మెనూ అయితే ఓపెన్ అవుతుంది. ఆ మెనూలో మనం ఏం ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి అంటే క్రియేట్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ క్రియేట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే మనకి కంపెనీ క్రియేషన్ స్క్రీన్ అనేది వస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఈ కంపెనీ క్రియేషన్ స్క్రీన్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద కంపెనీ క్రియేషన్ స్క్రీన్ ఎలా ఉంటుంది అనేది. సో ఫస్ట్ మీరు చూస్తే కంపెనీ డేటా పాత్ అనేది ఉంటుంది. మనం కంపెనీ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి ఆ కంపెనీకి సంబంధించినటువంటి అకౌంటింగ్ డేటా ఏ ఫోల్డర్లో సేవ్ అవ్వాలి అనేది ఇక్కడ మనం చూస్ చేసుకుంటాం. ఆ తర్వాత కంపెనీ నేమ్. సో చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యూచర్స్ని వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాటిని ఫిల్ చేద్దాం. కంపెనీ డేటా పాత్ అనేది మన కంప్యూటర్లో కంపెనీ డేటాని ఎక్కడ స్టోర్ చేయాలి అనేది చూస్ చేసుకునేటటువంటి పాత్. సో ఏ డ్రైవ్లో అండ్ ఏ ఫోల్డర్లో. మీకు డ్రైవ్స్ అంటే తెలిసే ఉంటుంది కదా. సో డ్రైవ్స్ అంటే హార్డ్ డిస్క్లో పార్టీషన్స్ని డ్రైవ్స్ అని చెప్పేసి చెప్తాం. సో ఫస్ట్ డ్రైవ్ అయితే సి డ్రైవ్, అందులో ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్ ఉంటుంది. ఓఎస్ కరప్ట్ అయితే ఆ సి డ్రైవ్ అనేది ఫార్మేట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సి డ్రైవ్ కాకుండా కంపెనీ డేటాని డి డ్రైవ్లోనో ఈ డ్రైవ్లోనో ఎఫ్ డ్రైవ్లోనో ఏదో ఒక డ్రైవ్, అంటే మన సిస్టంలో ఉన్నటువంటి ఆ డ్రైవ్స్ని బట్టి సి డ్రైవ్ కాకుండా మిగతా డ్రైవ్ని చూస్ చేసుకుంటూ ఉంటాం. సో ఆ డ్రైవ్లోనే ఫోల్డర్ అనేది కూడా మనం చూస్ చేసుకుంటాం. ఆ తర్వాత కంపెనీ నేమ్, మన ఫరం నేమ్ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. సో మన firm name for suppose Srirama Enterprises అనుకుందాం. So Srirama Enterprises.
సో నెక్స్ట్ మెయిలింగ్ నేమ్, వ్యవహారిక నామం. అంటే మన కంపెనీకి షార్ట్ కట్ నేమ్ కానీ, అలియాస్ నేమ్ కానీ, సో వేరే నేమ్ ఏదన్నా ఉన్నట్లయితే, సో పోస్టల్ కమ్యూనికేషన్ కోసం ఉపయోగించేటటువంటి కొన్ని నేమ్స్ ఏమన్నా డిఫరెంట్గా ఉన్నట్లయితే వాటిని ఇక్కడ అలియాస్ నేమ్స్ అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, వాటిని ఇక్కడ మెయిలింగ్ నేమ్లో ప్రొవైడ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో మెయిలింగ్ నేమ్ ఏమీ లేదు అంటే సేమ్ కంపెనీ నేమ్నే మెయిలింగ్ నేమ్గా కంటిన్యూ చేసి ఎంటర్ కొట్టేస్తాం. ఆ తర్వాత అడ్రస్. సో మన ఫరం యొక్క అడ్రస్ అనేది ఏదైతే ఉంటుందో అది ఇక్కడ మెన్షన్ చేస్తాం. ఈ అడ్రస్ ఏదైతే ఇక్కడ ప్రొవైడ్ చేస్తామో అది బిల్స్లో రిఫ్లెక్ట్ అవుతుంది. సో మనం ఇక్కడ ఇచ్చేటటువంటి అడ్రస్ మన ఓచర్స్ అంటే మనం ప్రింట్ తీసేటటువంటి బిల్స్ మీద ఆ అడ్రస్ మన ఫరం కింద అడ్రస్ వస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. For suppose Sattenapalli and next Palnadu, next వచ్చేసరికి స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఇలా పిన్ కోడ్, ఇటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా మనం ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. Fax, email, website. And next financial year beginning from అని ఉంటుందండి. ఫినాన్షియల్ ఇయర్ బిగినింగ్ ఫ్రమ్, ఈ అడ్రస్ ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఫినాన్షియల్ ఇయర్ బిగినింగ్ ఫ్రమ్ అంటే ఆర్థిక సంవత్సరం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది. బేసిక్గా ఇక్కడ రెండు రకాల డేట్స్ అయితే ఉంటాయి. మన ఇండియన్ కంపెనీ అయితే ఇండియన్ ఫినాన్షియల్ ఇయర్ ప్రకారం ఏప్రిల్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. In case M N C multinational company అయితే జనవరి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి మన కంపెనీ టైప్ని బట్టి in case of Indian financial year ప్రకారం ఇవ్వాలి అంటే ఏప్రిల్ ఫస్ట్ ఇచ్చేస్తాం. Okay, so Indian financial company అనేది సారీ ఇండియన్ ఫినాన్షియల్ ఇయర్ అనేది ఏప్రిల్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అదే మెన్షన్ చేస్తాం. Next books beginning from, so transactions అనేవి ఎప్పటి నుంచి పోస్ట్ చేస్తాము అనేది. సో ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ కంపెనీ అయితే ఏప్రిల్ ఫస్ట్ నుంచే మనం ట్రాన్సాక్షన్స్ అయితే పోస్ట్ చేస్తాం. అలా కాదు, సో న్యూ కంపెనీ న్యూగా కంపెనీని లాంచ్ చేస్తున్నట్లయితే ఏ రోజు అయితే లైసెన్స్ వచ్చిందో ఆ రోజు నుంచి మనం బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అనేవి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆ డేట్ మెన్షన్ చేయాలి. Books beginning from already existed company అయితే ఏప్రిల్ ఫస్టే కంటిన్యూ చేస్తాం. Okay, so next books beginning from also same. State state country, base currency symbol అంటే మన కరెన్సీ సింబల్ ఇండియా కాబట్టి కంట్రీ ఇండియా సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా బేస్ కరెన్సీ సింబల్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత జస్ట్ ఎంటర్ ఎంటర్ ప్రెస్ చేయగానే లాస్ట్లో యాక్సెప్ట్ ఎస్ఆర్ నో అని ఒక కన్ఫర్మేషన్ బాక్స్ అయితే వస్తుంది. So just press enter to accept the confirmation. Enter కొట్టడం ద్వారా ఆ కన్ఫర్మేషన్ యాక్సెప్ట్ చేస్తున్నట్లు అవుతుంది. సో వెంటనే మనకి కంపెనీ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చి ఆ ఫ్యూచర్స్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో ఈ విధంగా కంపెనీ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఆ ఫ్యూచర్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. అకౌంటింగ్ ఫ్యూచర్స్ ఉన్నాయి, inventory features, taxation features, online access features, payroll features and other features అనేవి మొత్తం ఇక్కడ మనకి డిస్ప్లే అవుతున్నాయి. సో అయితే ఈ ఫ్యూచర్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా మనకి డిస్ప్లే అవ్వటానికి టాలీ ఫ్యూచర్స్లో show more features, show all features అనే ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ అవి రెండే ఉంటాయి. ఆ రెండు ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎస్ అని మెన్షన్ చేయడం వల్ల, ఇన్ కేస్ నో అని ఇచ్చామనుకోండి, చూడండి చాలా తక్కువ ఫ్యూచర్స్, అకౌంటింగ్ ఫ్యూచర్స్లో రెండు, ఇన్వెంటరీ ఫ్యూచర్స్లో రెండు, అండ్ టాక్సేషన్ ఫ్యూచర్స్లో ఒక మూడు. ఈ మూడు ఆప్షన్స్ మాత్రమే, అంటే సారీ మొత్తం మీద ఏడు ఆప్షన్స్ మాత్రమే మనకు కనపడుతున్నాయి. అదే షో మోర్ ఫ్యూచర్స్ ఎస్ పెట్టేసి and show all features no పెడితే కొన్ని ఫ్యూచర్స్ అయితే హైడ్ అయిపోతున్నాయి, కనపడకుండా పోతున్నాయి. సో అదే మనం షో ఆల్ ఫ్యూచర్స్ దగ్గర కూడా ఎస్ మెన్షన్ చేయడం ద్వారా మొత్తం ఫ్యూచర్స్ని మనం డిస్ప్లే చేసేటటువంటి అవకాశం ఉంది. ఈ ఫ్యూచర్స్లో మన ఫరంకి రిలేటెడ్గా ఏ ఫ్యూచర్స్ రిక్వైర్మెంట్ అయితే ఉందో వాటిని ఎనేబుల్ చేసుకుంటాం ఎస్ అని మెన్షన్ చేయడం ద్వారా. సో జస్ట్ ఎంటర్ ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే ఒక ఫీల్డ్ నుంచి మరొక ఫీల్డ్కి వెళ్తూ ఉంటాం. సో ఏ ఫ్యూచర్ అయితే మనకు కావాలో అక్కడ ఎస్ పెట్టేయాలి. అయితే ఈ ఫ్యూచర్స్ని ఎప్పుడెప్పుడు యూజ్ చేస్తాము అనేది మనం చూసినట్లయితే, సో ఫస్ట్ మెయింటైన్ అకౌంట్స్ అని చెప్పేసి అకౌంటింగ్ ఫ్యూచర్స్లో ఉంటుంది. అది లెడ్జర్స్, బ్యాలెన్స్ షీట్స్ లాంటి అకౌంటింగ్ ఫంక్షనాలిటీస్ని ఎనేబుల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో లెడ్జర్, బ్యాలెన్స్ షీట్ లాంటి అకౌంటింగ్ ఫీచర్స్ని ప్రారంభిస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలానే ఎనేబుల్ బిల్ వైజ్ ఎంట్రీ అంటే bill to bill, bill by bill ట్రాన్సాక్షన్స్ని maintain చేయడం కోసం ఈ ఎనేబుల్ బిల్ వైజ్ ఎంట్రీ అనే ఆప్షన్ దగ్గర మనం ఎస్ మెన్షన్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఎనేబుల్ బిల్ వైజ్ ఎంట్రీస్ అంటే బిల్ వైజ్ డీటెయిల్స్ మా అంటే ఇప్పుడు వచ్చేసరికి నేను ఫస్ట్ బిల్ పర్చేస్ చేసినప్పుడు ఆ బిల్ని న్యూ రిఫరెన్స్గా రాసుకొని దాని తాలూకా మనం అమౌంట్ పే చేస్తున్నట్లయితే అగైనెస్ట్ రిఫరెన్స్ ఆన్స్ బిల్ అని చెప్పేసి ఆ పలానా బిల్ తాలూకా మనం అమౌంట్ పే చేస్తున్నట్లు, అంటే బిల్ టు బిల్ క్లియర్ చేయడం. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం హోల్సేల్ షాప్ దగ్గర నుంచి స్టాక్ తెచ్చుకున్నాం, ఫస్ట్ బిల్ టెన్ థౌసండ్ అయింది, అండ్ సెకండ్ బిల్ ఒక fifteen thousand, third bill five thousand అయింది. ఇప్పుడు మనం టెన్ థౌసండ్ ఇచ్చి ఫస్ట్ బిల్ జ ఫస్ట్ బిల్ తాలూకా జమ రాసుకోండి అంటాం. అంటే ఫస్ట్ బిల్కి పదివేల రూపాయలు జమ వేసాం, అది క్లియర్ అయిపోయినట్లు. అలా బిల్ టు బిల్ క్లియర్ చేసుకునేటటువంటి ప్రొసీజర్ని మనం ఫాలో అవ్వాలి అనుకున్నట్లయితే ఇలా బిల్ వైజ్ ఎంట్రీ అనే దగ్గర ఎస్ మెన్షన్ చేస్తాం. అలానే కాస్ట్ సెంటర్స్, సో బేసిక్గా ఎక్స్పెండిచర్ అనేది గ్రూప్స్ కింద విడగొట్టడం లేదా పార్ట్స్ చేయాలి అనుకున్నప్పుడు, అంటే పార్ట్స్ చేయడం అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ శాలరీస్ ఉన్నాయండి, కంపెనీ మొత్తం మీద ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శాలరీస్ ఇచ్చినప్పుడు శాలరీస్ అకౌంట్లో ఆ హెడ్లోనే రాసేసుకుంటూ ఉంటాం. బట్ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఎంప్లాయ్ ఎంప్లాయీకి ఇచ్చినా కూడా శాలరీని salaries account debtor to cash account అయితే క్యాష్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ అయితే బ్యాంక్ అకౌంట్కి క్రియేట్ చేసుకుంటూ వస్తాం, శాలరీస్ అకౌంట్కి డెబిట్ చేస్తాం. సో ఓవరాల్గా శాలరీస్లో మొత్తం కంపెనీ ట్రాన్సాక్షన్స్ మొత్తం అక్కడైతే మనం చూస్తాము. అయితే ఇన్ కేస్ ఏ డిపార్ట్మెంట్ why అంటే ఏ డిపార్ట్మెంట్కి ఎంత ఖర్చు అయింది, ఎవరెవరికి ఎంతెంత ఇచ్చాము, ఓవరాల్గా ఇయర్ మొత్తం మీద మనం క్యాలిక్యులేట్ చేయాలంటే ఒక లెడ్జర్ పెట్టినప్పుడు కష్టం అవుతుంది. అలా కాకుండా డిపార్ట్మెంట్ వైజ్గా లెడ్జర్స్ పెట్టుకుంటూ, ఎంప్లాయ్ వైజ్గా లెడ్జర్స్ పెట్టుకుంటూ పోతే చాలా లెడ్జర్స్ అవుతాయి. అందుకోసం శాలరీస్ అనే అకౌంట్ ఒక లెడ్జర్నే మెన్షన్ చేసి ఈ కాస్ట్ సెంటర్స్ ద్వారా డిపార్ట్మెంట్స్ని, అందులో పనిచేసే ఎంప్లాయీస్ని క్రియేట్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాస్ట్ సెంటర్స్ అనే ఆప్షన్ని మనం ఎస్ మెన్షన్ చేసుకొని ఆ ఎక్స్పెండిచర్ లెడ్జర్ కింద సబ్ లెడ్జర్స్ లాగా మనం క్రియేట్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఓకే, అలానే ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఎనేబుల్ చేసుకోవడం. సో ఆటోమేటిక్గా సండ్రీ డెటార్స్ కావచ్చు, క్రెడిటార్స్ కావచ్చు, ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ అవ్వాలి అంటే ఆప్షన్ని ఎనేబుల్ చేసుకుంటాం. అయితే ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ అనేది మనం పోస్ట్ చేస్తేనే లెడ్జర్లో రిఫ్లెక్ట్ అవుతుంది మామూలుగా. సో ఎంత ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ అవుతుంది అనేది మనం చూసుకోవటానికి కావాల్సినటువంటి ఆప్షన్స్ని ఈ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఆప్షన్ ఎనేబుల్ చేయడం ద్వారా చూడొచ్చు. ఆ తర్వాత చూసినటువంటి అమౌంట్ని మనం లెడ్జర్కి పోస్ట్ చేయాలంటే పోస్ట్ చేస్తాం. సరే, ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ అనేది ఆటోమేటిక్గా జరగాలి అంటే మనం ఇక్కడ ఎస్ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మెయింటైన్ ఇన్వెంటరీ అంటే ఇక్కడ నుంచి ఇన్వెంటరీ ఫ్యూచర్స్ స్టార్ట్ అవుతున్నాయి. అంటే స్టాక్ రిలేటెడ్గా ఇప్పటి వరకు అకౌంటింగ్ ఫ్యూచర్స్, ఇప్పుడు ఇన్వెంటరీ ఫ్యూచర్స్. ఈ ఫ్యూచర్స్ అన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు మనం. సో వాటిలో మనకి ఏది కావాలంటే అక్కడ ఎస్ మెన్షన్ చేస్తాం, అవసరం లేనివి నో అని చెప్పేసి ఇచ్చేస్తాం. అలానే ఇన్వెంటరీ ఫ్యూచర్స్, సో వీటిలో మెయింటైన్ ఇన్వెంటరీ అంటే స్టాక్ ఐటమ్ని క్వాంటిటీ వైజ్గా మెయింటైన్ చేయడం, అలానే ఇంటిగ్రేట్ అకౌంట్స్ విత్ ఇన్వెంటరీ, ఇన్వెంటరీని అకౌంట్స్ ఇంటిగ్రేట్ చేస్తాం. అంటే ఈ ఇన్వెంటరీ వాల్యూస్ అంటే క్లోజింగ్ స్టాక్ వాల్యూ కానీ ఓపెనింగ్ స్టాక్ వాల్యూస్ కానీ ఏవైతే ఉన్నాయో అవి అకౌంటింగ్ రిపోర్ట్స్లో అంటే final statements like balance sheet, profit and లాస్లో reflect అయ్యే విధంగా ఈ ఆప్షన్ని మనం ఎనేబుల్ చేసుకుంటాం. ఇన్ కేస్ ఇది నో మెన్షన్ చేస్తే క్లోజింగ్ స్టాక్ అమౌంట్ అనేది మనకి బ్యాలెన్స్ షీట్లో కానీ ప్రాఫిట్ అండ్ లాస్లో కానీ ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవ్వదు. మనం స్టాక్ రిలేటెడ్ లెడ్జర్ని పెట్టుకోవాల్సి వస్తుంది. స్టాక్ ఇన్ హ్యాండ్ అనే గ్రూప్ కింద లెడ్జర్ పెట్టి దాంట్లో ఏ బ్యాలెన్స్ అయితే ఇస్తామో అవి అప్పుడు బ్యాలెన్స్ షీట్లోకి ప్రాఫిట్ అండ్ లాస్లోకి వస్తాయి. లెడ్జర్ అకౌంటింగ్ లెడ్జర్ అనేది మనకి అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. అలా కాకుండా మనం ఐటమ్ వైజ్గా మెయింటైన్ చేసినప్పుడు ఎంత క్లోజింగ్ స్టాక్ ఉంది, సో దాని వాల్యూ ఎంత అనేది బ్యాలెన్స్ షీట్లో ప్రాఫిట్ అండ్ లాస్లో అంటే ఫైనల్ స్టేట్మెంట్లో ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవ్వాలి అంటే ఈ ఆప్షన్ ముందు ఎస్ అని మెన్షన్ చేసుకుంటాం. ఆ తర్వాత ఎనేబుల్ మల్టిపుల్ ప్రైస్ లెవెల్స్. ఇప్పుడు ఒక ఫరం ఉంది, వాళ్ళు హోల్సేల్ రిటైల్ రెండు చేస్తారు. అయితే హోల్సేల్ వాళ్ళకి ఒక ప్రైస్, రిటైల్ వాళ్ళకి ఒక ప్రైస్ అలా ఇవ్వాలనుకున్నప్పుడు మల్టిపుల్ ప్రైస్ లెవెల్స్ అనేవి మెయింటైన్ చేయాలి. అలాంటప్పుడు ఇక్కడ ఎస్ మెన్షన్ చేస్తాం. అలానే ఎనేబుల్ బ్యాచెస్, బ్యాచెస్ వైజ్గా స్టాక్ ఐటమ్ని మెయింటైన్ చేయడం, and expiry date for batches. మీకు తెలుసు ప్రతి స్టాక్ ఐటమ్ మీద బ్యాచ్ నెంబరు, ఎక్స్పైరీ డేట్ ఉంటాయి కదా, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, అటువంటి వాటిని మెయింటైన్ చేయాలి అంటే ఇక్కడ ఎస్ పెట్టుకోవాలి. అలానే enable job order processing, cost tracking, job costing, ఇవన్నీ కూడా ఇన్వెంటరీ ఫీచర్స్ అండి. వీటితో పాటుగా use discount column invoices.
ఇన్వాయిసెస్ మీన్స్ బిల్స్ అండి. బిల్స్లో డిస్కౌంట్ కాలం అనేది సపరేట్గా మెయింటైన్ చేయడం. ఓకే, సో డిస్కౌంట్ కాలం అనేది మనం చూస్తున్నాం. కొన్ని ఫర్మ్స్ ఏంటంటే పలానా ఐటమ్, సో ఇంత ప్రైస్, దీని మీద ఇంత డిస్కౌంట్ అని చెప్పేసి ఇస్తూ ఉంటారు, పర్సంటేజ్ అనేది. ఆ డిస్కౌంట్ అనేది కాలం మనకి బిల్లులోనే కనపడాలి. మనం ఎంటర్ చేసేటప్పుడే అక్కడ డిస్కౌంట్ ఇచ్చే విధంగా ఉండాలి అంటే ఆ డిస్కౌంట్ కాలంని మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. అలానే use actual and billed quantity columns. So కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు వచ్చేటటువంటి స్టాక్, బిల్లులో ఉండేటటువంటి స్టాక్ డిఫరెంట్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఆఫర్స్ చూస్తుంటాం, buy three get one free, buy two get one free, అలా ఆఫర్స్ అయితే చూస్తుంటాం. అలాంటివి మనం ఎనేబుల్ చేసుకోవాలి అంటే జస్ట్ అక్కడ ఆప్షన్ ఉంటుంది, ఎస్ అని మెన్షన్ చేస్తే అప్పుడు మనకి బిల్లులో వచ్చేసరికి ఎలా డిస్ప్లే అవుతుంది అనేది మనం చూడవచ్చు. So actual and billed quantity అని చెప్పేసి మనకి సపరేట్గా అడుగుతుంది ఇక్కడ. చూడండి, ఇక్కడ item and actual quantity, billed quantity అని చెప్పేసి మీరు చూడవచ్చు. అంటే ఇక్కడ వచ్చేసరికి యాక్చువల్ క్వాంటిటీ అంటే వచ్చేసరికి మనకి యాక్చువల్గా మన దగ్గరికి ఎంత వచ్చింది, సో త్రీ హండ్రెడ్ వచ్చినాయి అనుకోండి, త్రీ హండ్రెడ్. బిల్లులో ఎంత ఉంది, టూ హండ్రెడ్ అనుకోండి, టూ హండ్రెడ్. అంటే ఇప్పుడు for example buy three get one free అంటే ఇప్పుడు మనం త్రీ హండ్రెడ్ కొడితే త్రీ హండ్రెడ్ పర్చేస్ చేస్తే హండ్రెడ్ ఫ్రీగా వస్తాయి అనుకోండి. అప్పుడు యాక్చువల్గా మనకి వచ్చేది ఫోర్ హండ్రెడ్, బిల్లులో ఎంత ఉంటుంది అంటే త్రీ హండ్రెడ్కే ఉంటుంది. అలా యాక్చువల్కి బిల్లుడ్ క్వాంటిటీకి డిఫరెన్స్ అనేది మెయింటైన్ చేయాలి అంటే ఈ ఆప్షన్ని మనం ఎనేబుల్ చేసుకోవాలి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఓకే, అదే. సో అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇన్వెంటరీ ఫ్యూచర్స్ తర్వాత ఎనేబుల్ జిఎస్టీ, అంటే ఇక్కడ నుంచి taxation features, goods and service ట్యాక్స్ని enable చేయడం. సో ఇది ఎనేబుల్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి జిఎస్టీ రిలేటెడ్ డీటెయిల్స్ అనేవి అడుగుతుంది. సో స్టేట్, రిజిస్ట్రేషన్ టైప్, రెగ్యులరా, కాంపోజిషనా, అలానే access of other territory, G S T number, next మంత్లీనా క్వార్టర్లీనా, GST are one మనం ఫైల్ చేసేటటువంటి పీరియడ్ అనేది మంత్లీ ఫైల్ చేద్దామా క్వార్టర్లీ ఫైల్ చేయాలా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం. ఇంకా రిమైనింగ్ డీ డీటెయిల్స్ అనేవి ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా set alter company G S T details. So G S T డీటెయిల్స్ని మనం ఆల్టర్ చేయడం అంటే మాడిఫై చేసుకోవడం లేదా సెట్ చేసుకోవడం లాంటివి ఈ ఆప్షన్ ఎనేబుల్ చేసుకోవడం ద్వారా చేసుకోవచ్చు. అలానే T D S, tax deduction at source ఏదైతే ఉందో దాన్ని ఎనేబుల్ చేసుకోవడం. అలానే ట్యాక్స్ కలెక్టెడ్ అట్ సోర్స్ టీసీఎస్ని మనం ఎనేబుల్ చేసుకోవచ్చు. వ్యాట్, వాల్యూ యాడెడ్ ట్యాక్స్, విలువ ఆధారిత పన్ను ఏదైతే ఇప్పటికి కూడా పెట్రోల్ ప్రొడక్ట్స్ మీద, పెట్రోల్ డీజిల్ మీద వ్యాట్ అమల్లో ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ మరి కావాలి, వ్యాట్ కావాలి అంటే అక్కడ ఎస్ పెట్టేసుకుంటాం.
అలానే enable excise duty, enable service tax, ఇవన్నీ కూడా ఏంటంటే మనం కావాలి అనుకుంటే ఎస్ అని మెన్షన్ చేస్తాం, అవసరం లేదంటే నో. సో అలానే ఆన్లైన్ యాక్సెస్ డీటెయిల్స్కి వచ్చేసరికి ఆ ఫ్యూచర్స్లో ఎనేబుల్ బ్రౌజర్ యాక్సెస్, అలానే enable Tally dot net services. Next payroll ఫీచర్స్లో maintain payroll కావచ్చు, enable payroll statutory, enable payment request, multiple addresses, ఇవన్నీ కూడా అదర్ ఫీచర్స్లో మనం చూడవచ్చు. మార్క్ మాడిఫైడ్ వోచర్స్, ఇవన్నీ మెన్షన్ చేసిన తరువాత మన కంపెనీ క్రియేట్ అయిపోయి సో వెంటనే మనకి gateway of Tally menu వస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇలా gateway of Tally menu అనేది మనకి డిస్ప్లే అవుతుంది. సో దాంట్లో మనం లెడ్జెస్ని క్రియేట్ చేయడం కావచ్చు, స్టాక్ ఐటమ్ క్రియేట్ చేయడం, వాటిని ఆల్టర్ చేయడం, వాటిని డిస్ప్లే చేయడం, వోచర్స్, వోచర్ ఎంట్రీ కోసం, ఇవన్నీ ఎవ్రీ ఆప్షన్ మనకి. అంటే ఈ గేట్ వే ఆఫ్ టాలీ అనేది మనకి టాలీలో జంక్షన్ లాగా పనిచేస్తుంది. అంటే మనం ఏం చేయాలన్నా కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తాం. సో లెడ్జర్ని క్రియేట్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చి గేట్ వే ఆఫ్ టాలీ దగ్గరకు వచ్చి ఓచర్స్లోకి వెళ్తాం. లేదు స్టాక్ ఐటమ్ క్రియేట్ చేయాలి, సో క్రియేట్లోకి వెళ్ళి స్టాక్ ఐటమ్, లేదు బ్యాలెన్స్ షీట్ చూడాలి, ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి, స్టాక్ సమ్మరీ చూడాలి, ఎటువంటివి ఏం చేయాలన్నా కూడా సో మనం గేట్ వే ఆఫ్ టాలీ దగ్గరకు వచ్చి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇది కంపెనీ క్రియేట్ చేసేటటువంటి విధానం. టాలీ ప్రైమ్లో ఈ విధంగా మనం కంపెనీని క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you. So మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, UrChoice Computer Education. So మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you, thank you very much.